మనకి రష్యన్ ఎమరాల్డ్సే 4 లేయర్స్ తీసుకొని పెండెంట్స్ మాత్రం ఇట్లా గ్రేడియేట్ అవుతూ 5 పెండెంట్స్తో వచ్చేసింది. రాణి హారం రాణి పెండెంట్తో వచ్చింది. ఇలా డబుల్ పెండెంట్ ఉంటుంది. 4 బ్రోచెస్ని సెట్ చేశారండి. పెండెంట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ మిడిల్లో కూడా మీకు ఒక క్రియేటివ్ పెండెంట్ ఇచ్చేసి ఈ కట్ బీడ్స్లోనే ఇచ్చారు. కోరల్ తోటి పర్ల్ కాంబినేషన్లో టోటల్ 6 లేయర్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా నవరత్న డిజైన్ సెట్ చేసేసారండి. చాలా మందికి డ్రీమ్ ఉంటుంది మ్యాంగో హారం వేసుకోవాలని. ఇలా ఒక 2 సవరీల్లో కూడా వేసుకోవచ్చు. ఈ పెండెంట్ చూడండి, రాణి హారంలోనే ఒక డిఫరెంట్ పెండెంట్ ఇలా పులిగోరు స్టైల్లో రివర్స్ చేశారు. ఇలా చాంద్బాలి స్టైల్, ఇక్కడంతా కూడా సీజెడ్స్ అండ్ సింపుల్గా పర్ల్స్ తోటి వేశారు. ఇలా ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు. మధ్యలో గుత్తగా పర్ల్స్ ఇచ్చేసి దాని మీద ఇలాంటి సైడ్ బ్రోచెస్ ఇచ్చి ఇక్కడ ఫ్రేమ్ పెట్టారు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుంచి ఎగ్జిబిషన్ సేల్ నడుస్తుందని ప్రీవియస్ వీడియోస్ ఇచ్చాను కదా. సో వైజాగ్ కన్వెన్షన్ హాల్ వైజాగ్లో ఈసారి ఎగ్జిబిషన్ రన్ చేస్తున్నారండి. September 12th, 13th, 14th ఈ 3 డేట్స్లో వైజాగ్ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. ప్రీవియస్ వీడియోస్లో నేను లైట్ వెయిట్ కలెక్షన్లోనే చిన్న చిన్న నెక్లెస్లు చూపించాను, అలాగే జాలీ సెట్స్ చూపించాను, జిలేబీ లైట్ వెయిట్ నెక్లెసెస్ చూపించాను కదా. ఈ వీడియో ఏంటంటే హారాలకండి. ఇలాగ లైట్ వెయిట్లోనే మీకు కొంచెం హారాలే కానీ తక్కువ గోల్డ్ తోటి ఉంటుందండి. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో. సో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా వైజాగ్ ఎగ్జిబిషన్లో పెడుతున్నారు. Vizag exhibition hall, Vizag, 12th, 13th, 14th September ఈ 3 డేట్స్లో ఉంటుంది. కలెక్షన్ చూపిస్తా, మీకు నచ్చితే కనుక ఈ స్టాక్ లైక్ మీరు మేకింగ్ కూడా చేయించుకోవచ్చండి. సికింద్రాబాద్ పారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్. సో ఇది ఒక కలెక్షన్ అనమాట. ఇలాగా yeah Vizag convention hall, yeah Vizag convention hall వైజాగ్లో ఉండే ఎగ్జిబిషన్ డేట్స్ అవి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా మనకి 5 రకాల పెండెంట్స్తో వచ్చిందండి. మనకి రష్యన్ ఎమరాల్డ్సే 4 లేయర్స్ తీసుకొని పెండెంట్స్ మాత్రం ఇట్లా గ్రేడియేట్ అవుతూ 5 పెండెంట్స్తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, సింపుల్గా క్యూట్గా తక్కువ గోల్డ్ తోటి ఉందండి. ఓన్లీ 9.240 వచ్చేస్తుంది. అంటే 9.5 గ్రామ్స్లోనే ఒక హారం మీకు సింపుల్ ఈవెంట్స్కి ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు అండి ఈ హారము. నెక్స్ట్ వచ్చేసి కట్ బీడ్స్తో వచ్చింది. ఇదేంటంటే మనకి టోటల్ 8 లేయర్స్ ఉందండి. ఎమరాల్డ్ కట్ బీడ్స్ మధ్యలో కూడా ఇవి గోల్డ్ బాల్స్ లాగా కనిపిస్తున్నాయి కానీ ఇవన్నీ కూడా పర్ల్సే. ఇలాగా ఇక్కడ ఒక 4 ఫ్రేమ్స్ పెట్టి ఇలాగా ఒక 4 బ్రోచెస్ని సెట్ చేశారండి. పెండెంట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఇది అటాచ్ చేస్తుండేది మనకి స్క్వేర్ షేప్లో వచ్చింది సీజెడ్ తోటి. ఇక్కడేమో డ్రాప్ షేప్లో మనకు ఒక పెద్ద డబుల్ పెండెంట్. నగ మాత్రం అద్దరిపోయిందండి. అంటే ఎవరు చూసినా లైట్ వెయిట్ అయినా బాగుంది అనాల్సిందే. 19 గ్రామ్స్ ఉందండి ఎగ్జాక్ట్గా. అంటే 2 తులాలకి 1 గ్రామ్ తక్కువలోనే ఇంత హెవీ డిజైనర్ పీసు. ఇది మాత్రం చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. ఇది స్టాక్అవుట్ అయిపోయినా మళ్ళీ మీరు ఆర్డర్ ఇచ్చైనా చేయించుకోవచ్చు అండి. చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది నగ. సో సో ఏదైనా కలర్తో అట్లా కావాలన్నా మేబీ మీరు ఎగ్జిబిషన్ అయినాక ఇక్కడ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి 4 లేయర్స్ ఆఫ్ పర్ల్స్ ఉందండి, గోల్డ్ కలర్ పర్ల్స్. ఇది మనకి దూరంగా నేను చూస్తే గోల్డ్ బాల్స్ లాగే ఉంటాయి పర్ల్స్ అనమాట. రాణి హారం, రాణి పెండెంట్తో వచ్చింది. ఇలా డబుల్ పెండెంట్ ఉంటుంది రాణి దీనికి. ఇలా కెంపులు, సీజెడ్, అలాగే మిడిల్లో మాత్రం మనకి రష్యన్ ఎమరాల్డ్ ప్లెయిన్గా ఇచ్చేసి కిందంతా పర్ల్స్ అండ్ రష్యన్ ఎమరాల్డ్స్ తోటి హైలైట్ చేశారు. రాణి హారంలో ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి పర్ల్స్ తోటి, తర్వాత చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మీకు 16.5 గ్రామ్స్లో ఉందండి ఈ నగ అయితే. మీకు ఇదంతా పర్ల్సే. ఈ టూ ఏదైతే పెండెంట్స్ ఉన్నాయో ఇది 16.5 గ్రామ్స్లో వస్తుంది. ఇంకా కొంచెం లైట్ వెయిట్గా కావాలి అనుకుంటే గుత్తగా ఇచ్చిన బీడ్స్, మనకి షుగర్ బీడ్స్ అంటారు కదా, ఇలాగ పర్ల్స్ తోటి ఇచ్చేసారు. అక్కడక్కడ గ్రీన్ కట్ బీడ్స్ వాడారండి. ఇక్కడ ఈ మిడిల్లో కూడా మీకు ఒక క్రియేటివ్ పెండెంట్ ఇచ్చేసి ఈ కట్ బీడ్స్లోనే ఇచ్చారు. సో కెంపు వచ్చేసింది మనకి ఈ విధంగా మంచి బ్యూటిఫుల్ వైట్ కలర్ తోటి ఇలా స్టోన్స్ అనేది ఫిట్టింగ్ తీసుకున్నారు. 10 గ్రామ్స్లో ఉందండి ఈ నగ కూడా మీకు 10.020 పడుతుంది. బాగుంది నగ మాత్రం చాలా బాగుంది. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు పెట్టుకోవచ్చు, సింగిల్గా ఒకటి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటి వాటికి ఏంటంటే నవరత్న స్టడ్స్ కానీ లేదంటే ఇలాంటి ఇయర్ రింగ్స్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉంటాయి, మ్యాచ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మీరు ఎగ్జిబిషన్ని విజిట్ అయి తీసుకోవచ్చు. ఇదైతే ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇలా తులిప్ స్టైల్ కోరల్ తోటి పర్ల్ కాంబినేషన్లో టోటల్ 6 లేయర్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా నవరత్న డిజైన్ సెట్ చేసేసారండి. ఇక్కడ ఒక చిన్న ఫ్రేమ్ ఇచ్చారు. నెట్ వెయిట్ 8.080 అంటే ఒక సవరీలోనే మనకి ఇంత మంచి నగ ఉందండి. జస్ట్ ఒక సవరంలోనే చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది. అండ్ పట్టు చీరల మీద కూడా పెట్టేసుకోవచ్చు, షేర్వానీస్ మీద కూడా పెట్టచ్చు. ఎంత బాగుందో ఒక సవరంలో ఇంత క్యూట్ సెట్. సో వైజాగ్లో ఉండే వాళ్ళందరూ వైజాగ్ కన్వెన్షన్ హాల్లో జరిగే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారి ఎగ్జిబిషన్ అటెండ్ అవ్వండి. 12th, 13th and 14th September ఈ డేట్స్ని సేవ్ చేసుకొని ఒకసారి విజిట్ అయ్యి ఈ లాంగ్ హారాలే కాదు, షార్ట్ నెక్లెస్లో 1.5 గ్రామ్స్ నుంచి 3-4 గ్రామ్స్లో చాలా వెరైటీస్ని పెట్టబోతున్నారండి. షార్ట్ నెక్లెసెస్ కానీ ఇలాంటి లాంగ్ బీడ్స్తో చేసిన హారాలు కానీ చాలా ఉంటాయి. వడ్డానం కలెక్షన్స్ కూడా మెయింటైన్ చేస్తారట. అలాగే మీరు జిలేబీలో వచ్చిన లైట్ వెయిట్ నెక్లెసెస్ కానీ జాలీ సెట్స్లో వచ్చిన కొత్త వెరైటీలు అన్నీ కూడా ఎగ్జిబిషన్లో పెడతారు కాబట్టి ఒకసారి విజిట్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు మ్యాంగో డిజైన్ అండి. ఇదంతా కెంపు స్టోన్తో వచ్చింది. మ్యాంగో హారం ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది. ఇదైతే చాలా సూపర్ లైట్ వెయిట్లో వచ్చేసిందండి. 19.5 గ్రామ్స్లోనే మీకు ఇంత లాంగ్గా ఉండే స్మాల్ మ్యాంగో హారం. చాలామందికి డ్రీమ్ ఉంటుంది మ్యాంగో హారం వేసుకోవాలని. ఇలా ఒక 2 సవరీల్లో కూడా వేసుకోవచ్చు. సింపుల్గా ఒక నెక్లెస్ పెట్టేసుకుంటే ఒక మ్యాంగో హారం చాలా చాలా బాగుందండి. అంటే మనకి ఇవి ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ వెతికినా దొరకవు. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇలాగ కెంపుతో వచ్చింది. మీరు ఆర్డర్ మీద కూడా ఏదైనా వేరే కలర్ కాంబినేషన్తో తర్వాత చేయించుకోవచ్చు. 19.5 గ్రామ్స్లో ఉందండి. 2 తులాల లోపలే మనకి ఇంత మంచి హారం వస్తుంది. ఇది వచ్చేసి మీకు సాత్ లడాస్ ఇవన్నీ ఉంటున్నాయి కదా, ఇది తీన్ లడా వచ్చిందండి. ఇలా ఎమరాల్డ్ కట్ బీడ్స్ వచ్చాయి. ఇదంతా కూడా సీజెడ్ డ్రాప్స్ తోటి సింపుల్గా ఒక పెండెంట్తో హ్యాంగ్ చేశారు. ఈ నగ మీకు 9.020 మిల్లీస్, 10 గ్రామ్స్ కంటే తక్కువలో ఉంది ఈ నగ కూడా. రాణి హారంలో ఇంకొక 2 ప్యాటర్న్స్ అండి. హెవీగా కెంపు స్టోన్స్తో వచ్చింది, డబుల్ పెండెంట్, మధ్యలో white simple green colour cut bead ఇచ్చారండి. ఇక్కడంతా ఎమరాల్డ్స్, ఇక్కడేమో పర్ల్స్ ఇచ్చేసి 4 లేయర్ పర్ల్స్ తోటి తీసుకున్నారు. మొత్తం కట్టు తీగలాగా సెట్ చేసి ఇక్కడ 2 ఫ్రేమ్స్ ఇచ్చారు. హెవీగా గోల్డ్ అయితే కనిపిస్తుంది, బట్ వెయిట్ వచ్చేసి 8.5 గ్రామ్స్లో వస్తుందండి. 18.5 గ్రామ్స్లోనే ఇంత మంచి రాణి హారం ఉంది. అండ్ ఇది కూడా అంతే. ఈ పెండెంట్ చూడండి, రాణి హారంలోనే ఒక డిఫరెంట్ పెండెంట్, ఇలా పులిగోరు స్టైల్లో రివర్స్ చేశారు. ఇలా ఒక డైమండ్ షేప్లో ఇవన్నీ పెట్టారు. మనకి ఇది గోల్డ్ కలర్ పర్ల్స్ యూస్ చేసి కట్టు తీగతోటి టోటల్ 6 లేయర్స్ పర్ల్స్ అనేది ఇచ్చారండి. ఈ నగ కూడా 16.5 గ్రామ్స్లో ఉంది. బాగుంది. పెండెంట్ అయితే కొంచెం స్టైలిష్గా వచ్చింది, పులిగోరు స్టైల్లో. One of the dream item అండి లేడీస్ అందరికీ కూడా రాణి హారంతో వచ్చిన డిజైన్స్ అంటే. సో నెక్స్ట్ కలెక్షన్స్ అండి. ఇది 24.2 గ్రామ్స్ అలా పడుతుంది. మొత్తం 5 లేయర్స్ వచ్చేస్తుంది. ఇలా చాంద్బాలి స్టైల్, ఇక్కడంతా కూడా సీజెడ్స్ అండ్ సింపుల్గా పర్ల్స్ తోటి వేశారు. ఇది షేర్వానీస్ మీదకి, sarees మీదకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదొకటి. మీరు ఎమరాల్డ్ కట్ బీడ్స్ తోటి, ఎమరాల్డ్ కట్ బీడ్స్లో మనకి టోటల్ 7 లేయర్స్తో వచ్చిందండి. ఇలాగా ఫ్లోరల్ డిజైను, ఇలా ఫ్రేమ్ సెట్ చేశారు. ఇలా నవరతన్ స్టైల్ బిగ్ పెండెంట్ ఇచ్చారండి. ఇలా చాలా లేయర్స్ ఆఫ్ బీడ్స్ని హ్యాంగ్ చేసేసారు. సో సర్కిల్ షేప్లో వచ్చింది పెండెంట్ అయితే, నవరతన్ ప్యాటర్న్, ఎక్స్క్లూజివ్ పీస్, ఎంత టైమ్లెస్ డిజైన్. ఇది కూడా 19.5 గ్రామ్స్లో వస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసి పర్ల్స్ అండ్ లావెండర్ బీడ్స్ వేసారండి. 5 లేయర్స్ ఇచ్చారు. ఇక్కడ చిన్న పీకాక్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్న లక్ష్మీ అమ్మవారి ప్రతిమ, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్ ఉంది ఈ పీస్ మాత్రం. 3.5 గ్రామ్స్లో వస్తుందండి. ఇంత మంచి పీస్ అసలు 3.5 గ్రామ్స్లో ఉంది. నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ పీసెస్ని, ఇంత లైట్ వెయిట్ బ్యూటిఫుల్ పీసెస్ని తీసుకోవాలంటే వైజాగ్ వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అండి. సెప్టెంబర్ 12th, 13th, 14th ఈ 3 డేట్స్లో మీరు వైజాగ్ కన్వెన్షన్ హాల్లో జరిగే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వారి ఎగ్జిబిషన్ని విజిట్ అయ్యి మిడ్ లెంత్ హారాలు, లాంగ్ హారాలు, షార్ట్ లెంత్లో ఉండే చాలా వెరైటీస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ డిజైన్, ఇది కూడా ఒక మంచి డిజైనర్ పీస్, పెట్టుకుంటే చాలా గ్రాండ్గా బాగుంటుందండి. పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఇలా ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు. మధ్యలో గుత్తగా పర్ల్స్ ఇచ్చేసి దాని మీద ఇలాంటి సైడ్ బ్రోచెస్ ఇచ్చి ఇక్కడ ఫ్రేమ్ పెట్టారు.
మూవ్ కాకుండా బాగుంటుంది షేపు. ఇక్కడ 2 లేయర్స్, ఇక్కడ 2 లేయర్స్ తీసుకొని ట్రిపుల్ పెండెంట్తో ఇలా ఒక డిజైన్ చేశారు. ఈ మధ్యలో అంతా కూడా మీకు ఎమరాల్డ్ కార్వింగ్ స్టోన్స్ ఇచ్చేసారు. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, కానీ 17 గ్రామ్స్లో వచ్చేస్తుందండి ఈ పీసు. పెద్ద పట్టు చీరల మీద కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. జస్ట్ 17 గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఈ పీసెస్ అయితే ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్ ఉంది. అండ్ కట్ బీడ్స్లోనే వస్తుందండి. ఇది మాత్రమే గోల్డ్ దీంట్లో. ఇది 0.7 మిల్లీస్ ఉందండి. 1 గ్రామ్ కంటే తక్కువే ఇది మీకు. ఇంత క్యూట్ ఉంది కదా, చాలా కలర్స్ కూడా దొరుకుతాయి ఇది. అండ్ ఇదొక పీస్, ఇది కూడా అంతే 0.880 మిల్లీస్, 4 లేయర్స్ ఆఫ్ మనకి ఇలాగా పింక్ కలర్ బీడ్స్ తోటి కట్ బీడ్స్ తోటి ఉందండి. చాలా బాగుంది. 1 గ్రామ్ బిలోలో అంటే అసలు ఇంకెంత క్యూట్గా ఉందో చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు 1.8 గ్రామ్స్, 2 గ్రామ్స్ బిలోలో పర్ల్ హారం అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు light peachish and pink colour కాంబినేషన్లో ఇందాక ఒక పీస్ చూసాము. మీరు ఇక్కడ ఈ కలర్ కాంబినేషన్ చూసారు కదా, లావెండర్ అండ్ వైట్. ఇదేమో పీచ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది మీకు 3.5 గ్రామ్స్ బిలోలో వస్తుందండి. అండ్ ఇది కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఇందాక పింక్లో చూసారు. ఇది 9.220 మిల్లీస్, అంటే 1 గ్రామ్ కంటే తక్కువలోనే ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలాగా చాలా ఇది కూడా టైమ్లెస్ డిజైన్ అండి, ఎలిగెంట్గా ఉంటుంది. నెట్ వెయిట్ 22.5 గ్రామ్, 23 గ్రామ్స్లో వస్తుందండి. ఇవంతా గోల్డ్ నక్షి బాల్స్. గ్రామ్స్ వచ్చేసి మీకు ఇలాగా నెట్ వెయిట్ 23 గ్రామ్స్ లోపలే ఉంది. అండ్ ఇది కూడా ఒక క్యూట్ పీస్ అండి, 1.5 గ్రామ్స్లో వస్తుంది అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్, ఇలాంటి ఎలిగెంట్ కలెక్షన్స్ అన్నీ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ వైజాగ్ ఎగ్జిబిషన్లో విజిట్ అవ్వి తీసుకోండి. లేదంటే షాప్ని విజిట్ అయితే మీకు ఇక్కడ హెవీ బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. Thank you for watching.